Hello everyone, welcome back to Nari appu143. So ఇది ఈరోజు ఫ్రైడే కదా అండి. సో ఈరోజు వారాహి అమ్మవారి నాకు 13వ వారం పూజ అయితే ఉందన్నమాట. దానికోసం ప్రిపరేషన్స్ అన్నీ అయితే జరుగుతూ ఉన్నాయి. సో నేనైతే ఇక్కడ పానకం చేయడానికని అన్నీ సిద్ధంగా పెట్టుకున్నాను. సో ముందుగా గ్లాస్లో బెల్లాన్ని అయితే వేసేసుకున్నాను. దానిలో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసి దానిలో మిరియాల పొడి వేసేసుకుంటే పానకం అయితే రెడీ అయిపోతుంది. పానకం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం కాబట్టి ఎవ్రీ వీక్ అయితే అమ్మవారికి తప్పకుండా పెట్టాల్సింది పానకం ఒకటి. సో ఎవ్రీ వీక్ అయితే ఈ పానకం అయితే కంపల్సరీ పెట్టాల్సిందేనండి, ఎందుకంటే బెల్లం పానకం అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి. సో అది అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా నెక్స్ట్ దానిమ్మ గింజలు అయితే రెడీగా పెట్టేసుకుంటాను. అమ్మవారికి దానిమ్మ గింజలు కూడా చాలా ఇష్టం కదా. సో అమ్మవారికి దానిమ్మ గింజలనే కాదండి, దుంపలు ఏమైనా లైక్ మనకి చిలకడ దుంపలు కానీ, క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, ఇలా భూమిలో నుంచి వచ్చిన ఏ దుంపలైనా కానీ అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. సో ఇంకా నేనైతే బెల్లం పానకం ఇంకా దానిమ్మ గింజలు అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా తీసుకెళ్ళి పూజ దగ్గర అయితే పెట్టుకోవాలి. పూజ దగ్గర అయితే డెకరేషన్ అంతా మా హస్బెండ్ చూసుకుంటూ ఉన్నారు. ఇంకా అవ్వలేదు కాబట్టి నేను ఇంకా వెయిట్ చేస్తున్నాను అనమాట. ఈలోపు నేను టైం వేస్ట్ చేయకుండా ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. ఇంట్లో పూజ చేసుకున్న ప్రసాదాలన్నీ అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంకా డెకరేషన్ కంప్లీట్ అయితే పూజ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. సో ఇంకా ఆల్మోస్ట్ అయిపోతుంది, ఇంకా 10% అయితే ఉందన్నమాట చేయాల్సింది. సో ఇంకా పూజ కూడా అయితే మంచిగా చాలా బాగా అయిపోయిందండి, చాలా అంటే చాలా బాగా అయిపోయింది. సో ఇంకా ఇది 13వ వారం పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. చూస్తూ ఉండగానే 13 వీక్స్ ఎలా అయిపోయింది అని చెప్పేసి అనిపిస్తూ ఉంది నాకైతే. అప్పుడే 13th week పూజ అని నాకు నేనే షాకింగ్గా ఉన్నాను అనమాట. సో ఇంకా 13వ వారం పూజ చాలా అంటే చాలా బాగా జరిగిపోయింది. ఇంకా 3 వీక్స్ ఉంటే 16 వీక్స్ అయితే కంప్లీట్ అయిపోతాయండి. ఇంకా ఈ 16 వీక్స్ ఎలా చేసుకున్నా కానీ లాస్ట్ వీక్ అయితే కొంచెం బాగా చేయాలి అని మనసులో అయితే ఉంది. చూద్దాం ఆ టైంకి ఏమవుతుందో, ఆ టైం ఎలా ఉంటుందో. అమ్మవారు అన్నీ మంచిగా చేయించుకుంటే అన్నీ చేసి పెడతాను, చాలా మంచిగా చేసుకుంటాను. ఇంకా అమ్మవారి దయ, నా ఓపిక అన్నమాట. సో ఇంకా ఈరోజు అయితే ఇంకెలా సింపుల్గా అమ్మవారికి బెల్లం పానకం, దానిమ్మ గింజలు అండ్ బనానా, కొబ్బరికాయ ఇవైతే నైవేద్యంగా పెట్టేశాను నేనైతే. సో ఈరోజు అమ్మవారి పూజలో స్పెషల్ ఏంటి అంటే కదంబం ఫ్లవర్స్ అయితే పెట్టానండి అమ్మవారికి. అమ్మవారికి ఎవరికైనా కానీ కదంబం పువ్వులు అంటే చాలా ఇష్టం కదా. సో నా యాక్చువల్గా నేను లాస్ట్ వీకే పెట్టాల్సింది వరలక్ష్మి వ్రతం రోజు, కానీ నాకు ఆ రోజు పువ్వులు అయితే అసలు దొరకలేదు అనమాట ఎంత ట్రై చేసినా. సో ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకొని వచ్చారు. ఓన్లీ టూ ఫ్లవర్సే తీసుకొని వచ్చారండి. సో ఆ రెండు అయితే నేనైతే ఈరోజు అమ్మవారి పూజలు అయితే పెట్టేశాను. అమ్మవారికి చాలా ఇష్టం అంట కదంబం పువ్వులు అంటే. లక్ష్మీదేవి అమ్మవారికి అయితే ఇంకా చాలా అంటే చాలా ఇష్టం. సో అందుకే నేను లాస్ట్ వీక్ అయితే పెడదాం అనుకున్నాను కానీ బట్ అన్నీ అనుకుంటాం కానీ అవ్వవు కదండి. సో ఏదో ఒకటి always something is better than nothing అని నేను నమ్ముతూ ఉంటాను. సో అందుకే సరే అప్పుడు కుదరకపోతే ఏమైంది, ఈ వారం కుదిరింది కదా అని చెప్పేసి ఆ వాటిని అయితే అమ్మవారి దగ్గర పూజలు అయితే పెట్టేశాను. సో నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో ఈ విధంగా నా 13వ వారం పూజ అయితే విజయవంతంగా పూర్తయిపోయింది. ఇంకా 3 వారాల పూజ అయితే మిగిలి ఉందండి. సో అది కూడా మంచిగా బాగా చేసుకోవాలి. దానికి తగినంత శక్తిని ఓపికని ప్రసాదించమ్మా అని అమ్మని వేడుకున్నాను అనమాట. సో ఈ విధంగా పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. సో ఇంకా ఎవ్రీ వీక్ పెట్టినట్టే ఈ వీక్ కూడా అమ్మవారిని పెట్టేసుకున్నాను. చిన్న అమ్మవారు నా దగ్గర ఉంటారు కదా, పసుపు గణపతిని కూడా పెట్టేసుకున్నాను. ముగ్గురికి మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను. కుంకుమ పూజ చేసుకున్నాను అష్టోత్తరానికి. ఆ అమ్మవారి కవచానికి అయితే అక్షింతలతో పూజ అయితే చేసుకున్నాను. వర్షాలు కాబట్టి జాజి పూలు కోసుకోవడానికి నాకు అసలు టైమే సెట్ అవ్వట్లేదు ఈ వర్షాల వల్ల. సో అందుకే ఇంకా ఉన్న వాటిలోనే తృప్తిగా అమ్మవారికి అయితే పూజ అయితే చేసేసుకున్నానండి. సో ఈ విధంగా నా 13వ వారం పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిపోయింది. అమ్మవారికి పూజ చేసిన తర్వాత అలా కూర్చొని అమ్మవారిని అలా చూస్తూ ఉండాలనిపిస్తూ ఉంటుందండి. సో ఇంకా అలా కూర్చుని అమ్మవారిని అయితే చూస్తూ ఉంటాను అనమాట. సో ఇదండి వీడియో. మీకు నచ్చినట్టే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫైనల్గా సబ్స్క్రైబ్ చేయండి. See you in the next vlog.